నామధేమనగా తెలుపు మహాత్మా.
అలుగులు తిరుగుతున్నారు కింది విడుగురా. భారత వీర కుమార వివరము తెలిపెదరా.
భారత వీర కుమార వివరము తెలిపేదాని
చక్కగాను వివరింపజవేదా మంత్రి
శేఖరుడా.
శ్రీరంగనాపురి పట్టమేలేని హైదరలీ ఖాను.
శ్రీరంగదాపురి పట్టణమేలే హైదర్ అలీ ఖాను
హైదరలీ ఖాను పది మామ భార్య భర్తలు
హైదర్ అలీ ఖాన్ భార్య
తల్లిదండ్రులేరా. హైదరలీ ఖాను కొడుకు ఉన్నారా టిప్పుల సుల్తాను.
హైదర్ అలీ ఖాన్ కొడుకు ఉన్నారా టిప్పులు సుల్తాను.
ఓరి మహామంత్రి, విన్నావేమిరా?
ఆత్మ తినేసి పా.
ఏదిలే, ఏది నువ్వు తినేది?
రాజుకులే వీనికే
ఏ విన్నావా అని అడిగినా?
ఏమి తిన్నావంటే రేకుల కింద పెట్టి తీసిమే.
ఏ ఏది నువ్వు తినేది?
పదా టైం అయింది.
తింటావులే, కన్నుల సొమ్ము ఎందుకు తినవురా?
ఏంది తిన్నమో పాయసమే ఎంత పోసిరే.
ఏ విన్నావా అని అడిగినా?
ఇన్నావా? ఇన్నే
ఏం విన్నావు? ఏ ఊరు వాడు ముసలోడు?
మన్న గురువురా
ఏ
ఆడే ఉంటారు, ఇక్కడ తిరుగు.
మహమ్మద్రి, విన్నావా?
విన్నానుపా నువ్వు చెప్పింది.
ఏం విన్నావురా? నేనేం చెప్పానురా?
నేను నిన్నింది భగవంతుని చచ్చిగా నేను నిన్నా నువ్వు చెప్పింది.
హాయ్, ఇప్పుడు నేను చెప్పినా అది ఏం విన్నావు? హాయ్ మహమ్మద్రి, మరి శ్రీనగర్ పురపటి హైదరాబాద్, అటు హైదరాబాద్ ఫాతిమాంబ ఇరువురు భార్య భర్తలు, అటు హైదరాబాద్ కొడుకు ఉన్నా
ఐదు ఖాన్ ఫాతిమాంబ అబ్బా కొడుకు ఉన్నా.
టిప్పుల సుల్తాన్ అంటున్నారా?
నువ్వు టిప్పులు సుల్తానా కానీ తిప్పే సుల్తానా కానీ చిన్న కొట్టుకో ముక్కుల్లే దొరుకుతుంది బట్టలు అంటే
ఏ వాయ్, ఏ ఈ టిప్పుల సుల్తాన్ ఎప్పుడు కొట్టుకునేది అలవాటేరా?
అట్లే కొట్టుకుంటాడు. హరీష్ రెడ్డి కంటే ముందుగా అంటావు నేను వస్తా ఉన్నా నేను వస్తా ఉన్నా అని.
మాకేం పని అక్కడంతా?
ఏం మళ్ళీ తెలుసు
మాకు బాగా కొట్టుకునేది అలవాటే.
బాగా కొట్టుకుంటావా?
ఇంకేమే, ఏమో దిక్కు తెలీదు.
రోజుకి ఎన్నిసార్లు
ఎన్నిసార్లు కొట్టుకుంటారా?
ఎందుకు కొట్టుకుంటా?
మాకు కొట్టుకొని కొట్టుకుని బాగా అలవాటు.
రోజు. అందుకే నా పొగులు గొర్రెలేక పోయిదే.
గుర్లి కాడికి పోయింది కొట్టుకునేది.
అక్కడైతే బాగా కొట్టుకోవచ్చు కదా.
ఏ మేమంతా గుర్రాల మీద పోయేది ఇట్లా అంత.
యాటికే చికెన్ పకోడా తెచ్చుకో.
ఏ రాజ్య పరిపాలన చేసేకి అంత గుర్రాల పైన.
అంతా గుర్రాల పైన పెట్రోల్ అయిపోతే ఆడే దుబ్బేసేదల్లా.
ఏం బండి ఎవడింది?
గుర్రం డ్రర్
ఏ గుర్రం పెట్టే వచ్చిన ఏడబెట్టినాం.
చింతమాన కింద
మహమంత్రి, ఏం మా కొట్టుకునే చేతరాకనేమే? ఏ మేమంతా ఇళ్ళలో ఉన్నారు కొట్టుకునేది, ఎవరికి తెలియదు, వాళ్ళు పక్కనే ఉంటారా?
ఇళ్ళ పెన్లాంలో ట్రైనింగా
పెళ్ళాములు పోయి ట్రైనింగ్ ఇస్తారా?
లేకుంటే చూసుకో ఉంటారా?
పెళ్ళాములుగా నేర్పించినాం మేము.
ఏంది?
మా కొట్టల్లోనే.
మీరు కొట్టుకుంటే ఇట్లా ఏయ్, ఇట్లా ఏయ్ అంటే.
లే, అట్లా కాదురా, మా పెళ్ళాము మా బిడ్డలకు అందరికీ నేర్పించిన.
అట్లా.
ఆ.
వాడిని లేకపోతే ఇంకా.
మహోమంత్రి, ఇప్పుడు అతను కాక.
ఆ, కాక.
ఇప్పుడు తెలుపుతున్న వాళ్ళకి ఇచ్చి.
ఇంకా ఏముందో?
మహామంత్రి, ఇప్పుడు అతను కాక.
ఆహా. కాక.
బ్రిటిష్ నవాబు దర్బారులో.
బ్రిటిష్ నవాబు దర్బారులో.
నవాబు దర్బారులో మా తండ్రి గారు వాళ్ళపైన యుద్ధం చేయలేక సోలిపోయి ఉన్నారా?
ఆహా. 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 యాడా?
సోలిపోయినాడు.
పాపం నాయన చచ్చిపోయినా?
పోనీ, చచ్చిపోయినాడు కదా బాయ్, వాళ్ళపైన యుద్ధం చేయలేక సోలిపోయి ఉన్నాడు.
ఆహా. ఏ బ్రిటిష్ నవాబు దర్బారులో?
అవును.
ఊరు చుట్టూ కోటలు కట్టినప్పుడు.
అవునురా. అప్పుడు నేను 16 సంవత్సరాల మరక మీసులు కలిగిన మగవాడిని.
ఆహా. ఆడాడ దొంగతనాలు చేస్తా అంటివే?
ఏ, దొంగతనాలు కాదు బాయ్.
దొంగ కాదు. పాలు తాగుతాంటివే?
పాలు కాదురా, అప్పుడే మూలకము మీసలు కలిగిన మగవాడిని.
అదే అప్పుడప్పుడే ఇంట్లో మెట్టెట్లు తినేది.
ఏ, మెట్టేట్లు కాదు బాయ్.
ఆడపిల్లల కళ్ళ పెట్టి
మెచ్చుకునేది. మహోమంత్రి.
అప్పుడే బుర్రకాయలు కొట్టలేకపోయింది.
ఏ, కొడక పడిందనుకో లేవు నువ్వు.
నేను చేసేది ఏంటికి ఈడే ఉండా.
ఇట్లా మాటలు మాట్లాడినప్పుడు తీసేస్తా నీకు.
అని కొమ్మునుండు. తీస్తా తీస్తా అంటా ఒక నాటికి రావు. ఎన్నాళ్ళని కూర్చుంది కంప చెట్ల కింద.
పుని.
మూడు బ్లేడ్లు పారేసి.
ఏ, బ్లేడ్లు నువ్వు పారేసింది ఇదే.
ఏందో తీస్తా అంటివే?
ఏందనుకున్నావు? మెడ మీద తలకాయ్.
దిగబడువు.
ఏ, మాకేం పని ఇక్కడంతా?
మీ కోట కలరా?
ఏ, మాకేం పనిరా?
ప్రార్థన.
ఏ, అప్పుడు మా తండ్రి గారు యుద్ధం చేయలేక సోలిపోయి ఉన్నాడు.
ఆ, మరి మరి వెళ్ళి
అప్పుడు నేను యుద్ధానికి వెళ్ళి ఎటువంటి రాజ్యాలు గెలిచి ఉన్నాడు తెలుసుకున్నారా?
రాజ్యములు తెలుసుకున్నావు దేవా.
ఆహా, ఏయ్, గెలిచి.